మేడం గారు స్లో ఎంట్రీ ఇస్తున్నారు.
తన వయ్యారంతో ఈ చిన్నది లాగిందో.
హనీమూన్కి వెళ్తున్నా.
హాయ్.
నువ్వు నాతోనే ఉన్నట్టు, నా నీడవైనట్టు నన్నే చూ
కార్ పర్మిషన్ తీసుకున్నావు హనుమన్కి?
కార్లోనా?
అయ్యో,
తుక్కు పెదవిని తాకి సోకుని పట్టి వదలవునా జమ.
వెళ్ళాక అక్కడ అక్కడ స్టార్ట్ చేస్తా.
పడుకొనియాలి కదా రాత్రి వరకు. అంటే రాత్రి ఐదు గంటల వరకు లూడో ఆడినాం గైస్.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి నీకే.
వద్దామన్నా కూడా గుంపు గుంపు ఉంటుంది.
నా బెడ్రూమ్ ఉంటుంది.
నీ రెస్పాన్సిబిలిటీ నాది. మీ నాన్నలాగా నేను నిన్ను ప్రతి దాంట్లో టేక్ కేర్ చేస్తాను.
నిన్ను చూస్తూ ఉంటే రెండు కళ్ళలోన చిమ్మ చీకటైనా దీపావళి.
సిగ్గవుతుంది.
మస్తీ మస్తీ జిందగీ హై మస్తీ.
నాకు తదస్తు దేవతలు ఉంటారు.
మేము హ్యాపీగా ఉండాలి.
రేపు రేపు పెళ్లి ఫిక్స్ చేస్తే ఏం చేస్తావు?
ఏం కాదులే.
బామ్మనడిగి కిస్సంట, తాతమ్మనడిగి కిస్సంట, జేజమ్మనడిగి కిస్సంట.
I love you Nayanthara.
I love you.
మసురలు అయిపోయింది. So hi hello guys, welcome back to our channel Vamshigaadi Muchatlu. So ఈడేంటి ఇలా రెడీ అయ్యాడు అనుకుంటున్నారా? చాలా రోజులు అయిపోయింది కదా నన్ను ఫార్మల్లో చూసి మీరు అందరూ. సో ఏం లేదు, మా ఆ టైం గ్యాప్ ఏదైతే ఉందో నేనే నేను వీడియోస్ చేయని టైం గ్యాప్లో నేను నేను ఒక లైక్ టెంపుల్స్కి వెళ్తే యూజువల్గా మీకు తెలుసు కదా, ఆ టైంలో నేను దేవుడిని మొక్కుకున్నాను అనమాట. లైక్ మళ్ళీ మేమిద్దరం కలిసి వీడియోలు చేస్తే ఖచ్చితంగా నీ నీ దర్శనం చేసుకుంటామని. అండ్ నేను శ్రీ అన్న ప్రతి మండే శివుడి టెంపుల్కి వెళ్తాం అనమాట. ఇక్కడ అదే టెంపుల్కి ఇప్పుడు తనని తీసుకొని వెళ్ళబోతున్నాను అనమాట. వెళ్ళి తనతో మాట్లాడాలి, మనసు విప్పి మాట్లాడాలి. తన చాలా రోజులు అయిపోయింది మేము ఇద్దరం కూర్చొని ఇద్దరమే వెళ్ళి మాట్లాడి మాట్లాడి చాలా మంత్స్ కూడా అయిపోయింది అనుకుంటా. సో అండ్ ఇంకోటి, మీరు కామెంట్స్లో చాలాసార్లు చాలామంది అడుగుతున్నారు అనమాట, ప్రపోజ్ చేయండి మళ్ళీ ఒకసారి మాకు చూడాలనిపిస్తుంది, ప్రపోజ్ చేయండి అని. సో ఎప్పుడు ప్రపోజల్స్ అంటే అక్కడ ఇక్కడ చేయడం తప్ప టెంపుల్ ఎప్పుడు చేయలేదు. అండ్ that తనకి నేను నాకు తనకి ఆ టైం స్పేస్ లేదన్నమాట. ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళు వీళ్ళు అదంతా ఇబ్బందిగా ఇబ్బంది ఇబ్బందిగా మాట్లాడేవాడిని. నేను లైక్ నేను ఇంట్రోవర్ట్ని కాబట్టి ఎక్కువ తనతో ఓపెన్గా మాట్లాడలేకపోయేవాడిని. ప్రపోజ్ చేయమంటే ఓకే I love you అని చెప్పేసేవాడిని. కానీ ఇప్పుడు వెళ్ళి తనతో మనస్ఫూర్తిగా నేను మాట్లాడి మా లైఫ్ గురించి కూడా మేము మాట్లాడేలా లైక్ తనకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఏం చేద్దాం, ఏం చేస్తుందో చూద్దాం, ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. అండ్ వెళ్ళి టెంపుల్ దగ్గర వీడియో స్టార్ట్ చేస్తాం అన్నమాట. ఏమో ఫస్ట్ కిందికి వెళ్ళాక చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందో. నేను ఇంకా చెప్పలేదు అనమాట, ఏ డ్రెస్ వేసుకుంటుందో కూడా నాకు చెప్పలేదు తను. ఎలా రెడీ అయిందో చూడాలి. అండ్ వెయిట్ చేయండి, మీకోసం మీకు కూడా వెళ్ళి చూపిస్తా తను ఎలా ఉందో ఏం చేస్తుందని. And hope for the best. మళ్ళీ చాలా మంత్స్ తర్వాత ప్రపోజ్ చేస్తున్నాం. రోజు అంటే నార్మల్ I love you చెప్పుకోవడం పెద్ద ఇది కాదు, కాకపోతే మీ అందరి ముందు ప్రపోజ్ చేయడమే నాకు కొంచెం వింతగా ఉంటుంది. లైక్ అంటే మీరు అందరూ ఎలా ఫీల్ అవుతారో నాకు తెలియదు, ఎందుకంటే నేను మిమ్మల్ని చూడండి కదా వచ్చి చూద్దాం ఏమవుద్దో. సో గైస్, మేడం గారు స్లో ఎంటర్ ఇస్తున్నారు.
తన వయ్యారంతో ఈ చిన్నది లాగిందో.
నీకు ఎప్పుడన్నా పెట్టిరా రేట మీ పిల్లలు? ఎందుకురా ఉంటారు మీరు? రెడీనావా? ఏమైంది, కోపం వస్తుందా వాన మీద? అంటే మస్తు రోజులు అయింది కదా, పోదాం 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 అనుకొని ల్యాగ్ అవుతుందని నేను ఇట్లా ఇంకా ఏం చేయాలా, వాన పడుతుంది ఈరోజు కూడా.
గాజులు కూడా వేసుకున్నాను, బాగున్నాను. గాజులు
ఇట్లా పట్టుకో చెప్తా. ఈ చెయ్యి ఈ చెయ్యి అబ్బో అబ్బో
సరే సార్లే, చాలాసేపు పెట్టుకున్నా.
ఎడికెళ్తున్నాను ఇంతరా?
హనీమూన్కి వెళ్తున్నా.
కార్ పర్మిషన్ తీసుకున్నావు హనుమన్కి?
కార్లోనా?
అయ్యో
తుక్కు పెదవిని తాకి సోకుని పట్టి వదలవునా చమ.
ఎడిగిపోతున్నాం తెలుసా మనం?
తెలీదు.
ఎందుకు తెలీదు?
తెలుసు.
ఎందుకు తెలుసు?
ఏ నాకు ఒకటే ఇట్లయితే ఈ బట్టలు వేసుకుంటే, లేకపోతే అందరికి అట్లనే అవుతుంది ఆడపిల్లలకి.
అందరికైతే సరే,
నేను తెల్లవేనా?
నేను నాకు క్యూట్గా ఉన్నా ఈరోజు.
కలపకు పులిహోర.
ఏ సింగింగ్ నాకు అది వస్తే బాగానే ఉంటుండే ఎప్పుడో కానీ.
గైస్
సో గైస్ ఎలా ఉందో మీరే చెప్పండి.
నిద్ర వస్తుంది గైస్.
పన్నెండు అవుతుంది ఎప్పుడు నిద్ర అంటే.
బాగుందా గైస్? ఈ కలర్ కాంబినేషన్ ఎప్పుడు ట్రై చేయలేదు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా రెడీ అయినా, ఎందుకు అని అంటే వంశీ నన్ను టెన్ ఓ క్లాక్ లే టెన్ థర్టీకి లేపిండు. లేపిన తర్వాత లేవు అన్నాడు. సరే అని చెప్పి నేను అట్లనే వండుకున్నా. నీకు అబద్ధం చెప్పిన కరెంట్ పోయిందని.
సర్లే ఏదో ఒకటిలే.
ఇంకా మళ్ళీ ఏమైంది అనుకున్నావు, హాట్ వాటర్ పెట్టి మళ్ళీ పడుకున్నా, అట్లనే మరిగి మరిగిపోయినాయి.
ఏం చేసినా మరి పట్టుకున్నా
మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ స్నానం చేసేసి.
అది కదా, అందుకు పన్నెండు అయింది. సో ఏడికి పోతున్నాం తెలుసా?
ఆకలేస్తుంది, చికెన్ బిర్యానీ తిందామా?
ఫస్ట్ గుడికి పోతున్నాం మనం.
ఓ టెంపుల్ కా? నా దేవుడు నువ్వే కదా, మళ్ళీ ఎందుకు టెంపుల్
ఓ సోనా వెన్నెల సోనా నీ వైపే వచ్చానమ్మా నీ.
కాదా? నేను దేవ నీ దేవతని కూడా నేనే.
కానీ మనం వీడియోలు చేసి ఆ టైంలో అనుకున్నాను అనమాట,
ఏమని?
నువ్వు మళ్ళీ మనం కలిసి వీడియోలు చేస్తే నేను తీసుకొని వస్తా టెంపుల్ కానీ మొక్కుకున్నా నీకోసం.
నా కోసం నువ్వు, నా కోసం కదా, వీడియోస్ కోసం రా. ఎందుకు రా అంతా?
సో వెళ్ళి దర్శనం చేసుకొని ఒక ఒక అరగంట ఆపుకో పోయి ఎమ్మడొచ్చేద్దాం.
గైస్ నాకు నిద్ర వస్తుంది. మళ్ళీ పడుకోవాలా?
పడుకో ఇక
మళ్ళీ బయటకు వెళ్తా నేను.
బయటికి వెళ్తాం.
వెళ్తాం. నువ్వు నువ్వు కూడా నా అప్పుడు కూడా
మర్చిపో నువ్వు కూడా అప్పుడు కొడితే.
ఆకలి వేస్తుంది.
సో తిందాం,
వచ్చేటప్పుడా పోయేటప్పుడా?
వచ్చేటప్పుడే తిందాం.
ఐస్ క్రీమ్ తిందాం ఇప్పుడు. ఐస్ క్రీమ్ వానలో ఐస్ క్రీమ్ తింటే రొమాంటిక్ ఉంటుంది.
వాన్లో ఐస్ క్రీమ్ అంటే
టొమాటో పళ్ళకి డూపుల్లా, సుమారు సిమ్లా యాపుల్లా ఉన్నావే పిల్ల నువ్వు నిలువే.
ఇప్పుడు వర్షంలో వేడివేడిగా
సైదులు నువ్వు కారు దిగు వద్దు కరు
ఏ ఏ ఉండురా, వర్షం పడుతుంది. వర్షంలో బజ్జీలు పునుగులు ఎవరైనా తింటారు. అదే వర్షంలో నిలబడి ఐస్ క్రీమ్ తిన్నోడికే ఒక రేంజ్ ఉంటుంది.
ఒక రేంజ్ ఉంటుంది.
అది నేను, నువ్వు కాదు.
నేనేం పాపం చేశాను?
అంటే నేను ఐస్ క్రీమ్ తింటే నేను రొమాంటిక్ అయిపోతే చాలు కదా, నువ్వు అవసరం లేదు.
సో గాయస్ ఏడికెడుకో పోతుంది, గుడికి పోవాలి మేము. వెళ్ళాక అక్కడ అక్కడ స్టార్ట్ చేస్తా. సో గాయస్ లేట్ అయిపోయింది.
గుడి క్లోజ్ చేసిర్రు.
సరదా
గైస్ మేము ఏ గుడికి వచ్చినాం? మేము ఏ గుడికి వచ్చినామంటే శివ జై జయం సినిమా ఎక్కడైతే షూట్ అయ్యిందో ఆ గుడికి వచ్చాం.
సిద్ధులగుట్ట అంటారు దీన్ని, మస్తు ఫేమస్ ఇది. రాను రాను అంటూనే చిన్నది సాంగ్ ఉంటుంది కదా, ఆ గుడి అన్నమాట ఇది. సో నయనతార గారు కొట్టండి కొబ్బరికాయ.
సో నయనతార గారు ఏం మొక్కున్నావు?
మొక్కుకునే బయటకు చెప్తే జరగవు,
ఎందుకు జరగవే?
జరగవు. ఆ శివలింగం బాగుంది.
నేను అనుకు నేను అనుకున్నవి అయితే జరిగినాయి.
అవునా?
నీకు తెలుసా, మేము నేను శ్రీ అన్న ప్రతి మండే ఇక్కడికి వస్తుండే. వచ్చి ఆయన ఎప్పుడు ఏం మొక్కున్నాడో నాకు తెలియదు. శ్రీ అన్న అయితే నేనైతే ప్రతి మండే స్వామి నీ కాలు మొక్కుతా ఏదో ఒకటి చేసి మళ్ళీ మా ఇద్దరు కలిపి వీడియోలు చేసేటట్టు చూడని మొక్కున్నాడు. అసలు నేను తీసుకోవడానికి మెయిన్ రీజన్ అదే, ఈ వానలో ఇంత దూరం నిన్ను పట్టుకొని వచ్చిన.
ఓ వీడియోస్ చేస్తున్నామని ఇప్పుడు ఆ మొక్కు తీర్చుకోవడానికి నన్ను తీసుకొచ్చినావు, నన్ను తీసుకొని
మనం కలిసి వీడియోలు చేస్తున్నాం కాబట్టి స్వామి మళ్ళీ మనకు ఆ ఛాన్స్ ఇచ్చారు కాబట్టి చెప్పాలి కదా స్వామి, స్వామి మళ్ళీ కలిసి వీడియోలు చేస్తున్నాం అని బాగా ఫీల్ కాడా?
ఓ కానీ స్వామి చెప్పిండొచ్చు వర్షంలో ఎందుకు భక్త అని చెప్పి అనలే,
చెప్పలే నాకు.
చెప్పింటాడు ఒకసారి గుర్తు చేసుకో.
పది రోజులు అయింది పోదాం పోదామని, లేవే అంటే లేవో పొద్దున మళ్ళా
గైస్ నాకు ఇంకోసారి పొద్దున్నే గుడి ప్రోగ్రాలు పెట్టుకోకు వంశీ.
ఎందుకు పెట్టుకోవద్దు అసలు.
నువ్వు భక్
ఈ మంత్ మీరు ఎట్లా లేయాలి తెలుసా అమ్మాయిలు?
అవును, కానీ నువ్వు పడుకొనియాలి కదా రాత్రి వరకు. అంటే రాత్రి ఐదు గంటల వరకు లూడో ఆడినాం గైస్.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి నీకే.
నేను నీకు చెప్పాలను అంటే ఒకటిగా చాలా చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు.
ఎప్పుడు అంటే మన చుట్టూ అందరు ఉంటారు, ఎవడో ఒకడు నేను ఏదైనా చెప్దామన్నా కూడా గుంపు గుంపు ఉంటుంది.
నా బెడ్రూమ్ ఉంటుందిగా.
అట్లా కాదే, అంటే మనం రోజు మాట్లాడుకునేలా కాకుండా నాకు కొన్ని నేను అప్పుడప్పుడు చెప్పుకోలేను ఉంటా, కొన్ని కొన్ని చెప్పలేను కదా మీకు కూడా, నీకైనా కూడా కొన్నిసార్లు చెప్దాంలే తర్వాత అని ఆలోచిస్తా కదా అట్లా. నాకేంటంటే ఇప్పుడు స్వామి దగ్గర ఉన్నాం కాబట్టి ధైర్యంగా ఉంది అందుకని చెప్తున్నా. నాకు లైక్ ఇట్లా ఎప్పుడు చెప్పుండను, సో కొంచెం ఏమనకు,
అరే
నాకు నాకే భయ ఇది ఉంది. ఎప్పుడు నార్మల్ నువ్వు మీరు రాకముందు లైఫ్ ఎలా ఉండదంటే, ఈడు అంటే మా నాన్నకు కానీ ఎవరికైనా కూడా వాళ్ళు ఈడు వేస్ట్ దేనికి పనికిరాడు ఇలా ఉండేది లైఫ్ అంతా. అసలు నాకంటూ నేను ఏదైనా చేసుకోగలుగుతానని నాకే డౌట్ వచ్చేది. ఎవరన్నా నా చేయి పట్టుకొని నన్ను పైకి లాక్కొని వస్తే బాగుండన్న టైంలో నాకు రెండు చేతులు దొరికినాయి. శ్రీ అన్నది నీది. శ్రీ అన్న నాకంటూ ఒక ఛాన్స్ ఇచ్చి తర్వాత అంటే లైక్ నీకంటూ ఓ లైఫ్, నీకు రెస్పాన్సిబిలిటీ చేసినా నీ నీ సావు నువ్వు సావు ఇప్పటి నుండి అని ఓ మాట అనేసి వదిలేసుకున్నాడు. కానీ నన్ను ఎప్పుడు వదిలిపెట్టలే.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి నీకే.
సో దానికోసమే బేసిక్గా నన్ను మన వాళ్ళందరూ చాలా రోజుల నుండి అడుగుతున్నారు అనమాట సబ్స్క్రైబర్స్, నాకు మెసేజెస్లో కానీ కామెంట్లో కానీ, మళ్ళీ ఒకసారి Nainiకి నువ్వు ప్రపోజ్ చేయవా చూడాలని ఉంది అని.
ఏమన్నా
ఇది ప్రపోజల్ వీడియో కూడా అనుకో, అట్లే మనం మొక్కు తీర్చుకునే వీడియో కూడా అనుకో. సో నాకు ఏ అంటే లైక్ ఇదంతా ఉందంటే కానీ నీకు నీకు ఎప్పుడు నేను ఒకటే చెప్తా, గుర్తుండదో నీకు గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ గుర్తుంటుంది మ్యాక్స్ ఇది.
హ్మ్.
నువ్వు ఉండు నేను చూసుకుంటా అనేది.
హ్మ్.
నువ్వు ఉండు నేను చూసుకుంటాను దానికి మీనింగ్ ఏంటంటే లైక్ నీ కష్టాల్లో కానీ నీకు ఏ ప్రాబ్లమ్స్లో కానీ నీ రెస్పాన్సిబిలిటీ నాది. మీ నాన్నలాగా నేను నిన్ను ప్రతి దాంట్లో టేక్ కేర్ చేస్తాను.
హ్మ్.
నిన్ను చూస్తూ ఉంటే రెండు కళ్ళలోన చిమ్మ చీకటైనా దీపావళి.
హ్మ్.
కానీ ప్రేమలో మాత్రం మీ అమ్మలాగా ప్రే మీ అమ్మలాగా అంటే లైక్ మీ మమ్మీ లేదు కాబట్టి మీ మమ్మీలా నేను చూసుకుంటా అని చెప్తున్నా. అండ్ నేను ఇంకా ఇందాక నేను ఎప్పుడు చెప్పలే, ఇంత పోయటిక్గా ఎప్పుడు చెప్పుండను.
ఆ! అదే ఏడ చూసినావని?
సో ప్లీజ్ ఏడ చూడలే, నాకు నిన్న నైట్ అంతా కూర్చొని ఆలోచించిన నీకు ఎలా చెప్పాలి ఏం చెప్పాలని, అందుకే చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఉండు నేను చూసుకుంటా.
హ్మ్.
ఇంకోసారి ఏదైనా కానీ ఇద్దరంతా కలిసి సాల్వ్ చేసుకుందాం.
హ్మ్. ఇప్పటివరకి మన మధ్య ఏం రాలేదు కాబట్టి ఏ ఆహ్, ఆ!
రావు కూడా,
సాల్వ్ చేసుకోలేదు.
నీకు దండం పెడతానే. ఎవడు ఏం చెప్పినా కూడా ఏ అమ్మాయి దగ్గరికి నేను పోను, నువ్వు ఎవరిని నమ్మకు ఫస్ట్ థింగ్.
హ్మ్.
నాకు చాలు ఈ ఫేస్కి ఈ ఫేస్ చాలా ఎక్కువ, చాలా ఎక్కువగా చాలా ఎక్కువ.
హ్మ్. హ్మ్.
కాలు మొక్కుతా, అర్థం చేసుకొని కొంచెం ఎవడేమన్నా కూడా ఇట్లా తుడుచుకొని వెళ్ళిపో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ నెల్లూరు గీత లేదు, ఏ తొక్కలేదు.
హ్మ్.
సో
ఆ! వాళ్ళు చెప్పినెంబడే నేనేమన్నా రియాక్ట్ అయినానా?
రియాక్ట్ అవ్వవు, కానీ అక్కడికి వెళ్ళాక అక్కడ రియాక్ట్ అవుతారు.
జస్ట్
అక్కడ వాళ్ళు ఓవర్ యాక్టింగ్ చేపిస్తారు, వీళ్ళు ఓవర్ యాక్టింగ్ చేస్తారు, లాస్ట్ బుక్ అయ్యేది నేను. So please.
ఆ! నేను టాపిక్ అప్పటి వరకే గుర్తుపెట్టుకొని మళ్ళీ తర్వాతకి వీడు అట్లాంటోడు కాదులే, వీడు స్పెషల్లే అని చెప్పేసి నేను సైలెంట్ అయిపోతా. నేను అర్థం చేసుకుంటా.
సో my dear Nayanthara గారు,
యాక్చువల్‌గా నువ్వు చెప్పాలంటే జెంటిల్‌మెన్‌వి కదా! అందుకే అట్లా. ఆ నమ్మకం నాకుంది.
Thank you.
హ్మ్.
సిగ్గవుతుంది.
మస్తీ మస్తీ జిందగీ హై మస్తీ.
వద్దులే.
ఆ మధ్యలో ఒకటి చెప్పినావు. మీ నాన్నలాగా ప్రేమలో మీ మమ్మీలాగా వావ్! ఎంత బావుందో.
మీ నాన్నలాగా నీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా, మీ అమ్మలాగా నిన్ను కేర్ చేస్తా.
హ్మ్. హ్మ్.
ఓకే, నువ్వు ఇలానే ఉండు.
తేడా వస్తే?
తేడాతో ముది వాళ్ళ కొడతా, నాకేం తేడా వస్తుంది?
నీకు తే- నీ నీ టాపిక్‌లో తేడా వస్తే?
మా వాళ్ళకి తెలుసు నేను ఎలా చూసుకుంటాను.
అవునవును. ఆన్ కెమెరా అన్నీ మంచిగానే ఉంటాయిలే.
హలో, ఆఫ్ కెమెరా కూడా అట్లుంటాయి, ఓవర్ యాక్టింగ్ వద్దు.
లేదు ఐసిగో.
అంటే ఆఫ్ కెమెరా నేను బయటికి రాను గైస్ ఎక్కువ. ఇంట్రోవర్ట్లు అంటే ఇంట్రోవర్ట్కి ఇంట్రోవర్ట్లా ఉంటా.
ఆ! ఎప్పుడు నేను పోయి అడుక్కోవడం, నేను పోయి మాట్లాడుకోవడం అట్లా ఉంటది.
అంటే బేసిక్ ఏమవుతుందంటే
ఇంకా కెమెరా పెట్టే వరకు ఇగ పర్ఫార్మెన్స్ చాలా అయితదనమాట. ఎందుకంటే పాజిటివ్, పాజిటివ్ రావాలి కదా!
ఏం లేదు, హలో ఏం లేదు గైస్.
సరే ఇంకా?
అంటే
ఇంకేమైనా చెప్పాలా?
చెప్పాలా,
చెప్పు.
అమ్మ రింగు కూడా లేదు, ఇచ్చిన రింగు కూడా నువ్వే ఇచ్చేసినావు రిటర్న్, అది దా తాకట్టు పెట్టుకోవడానికి. అయ్యో చెప్పకూడదని చెప్పేసినావు.
నేను నేనుండి ఏం కాదులే, ఆ రోజు సిచ్యువేషన్స్ కాబట్టి అవి మన ఫ్యూచర్ కోసమే కాబట్టి ప్రజెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ అయితే నేను ఇచ్చిందైనా సరే ఎవరిచ్చిందైనా ఆలోచించొద్దు.
సో యాక్చువల్గా
ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని మనం కొనగలుగుతామా తీసుకోగలుగుతామా అనేది మనలో ఆ క్యాపబిలిటీ ఉంటే చాలు వంశీ. ఏదైనా ఫ్యూచర్ కోసం అనే ఆలోచించాలంతే.
సో యాక్చువల్ ఏమైందంటే అప్పుడు ఇమ్మడిలో రింగ్ ఇప్పించా కదా, అది తర్వాత నాకు కొంచెం ప్రాబ్లం ఉండి తను రిటర్న్ ఇచ్చేసింది అనమాట. అది ఇంకా ఏం చెప్పలేము, సో సారీ. అండ్ ఇప్పుడు ఏం లేవు కాబట్టి దేవుడు దయ మా మా ఇద్దరి మీద ఎట్లనే ఉండాలి స్వామి. మా వీడియోలు అందరూ బాగా చూడాలి, మమ్మల్ని బాగా చూసుకోవాలి అందరూ, మాతో ఏ ప్రాబ్లం లేకుండా చూసుకోండి, మేము హ్యాపీగా ఉండాలి.
నువ్వు అన్నకు తదస్థ దేవతలు ఉంటారు, రేపు రేపు పెళ్ళి ఫిక్స్ చేస్తే ఏం చేస్తావు?
ఏం కాదులే, చేయర్లే కానీ అంత ఫాస్ట్గా. సో
ఇంకా రింగులు లేవు అవి
చెప్పు చెప్పే నేను సిగ్గుపడాలి, నువ్వు కాదు, ఇక్కడ ఆపోజిట్ ఉంటుంది.
రింగ్స్ లేవు అవి లేవు. నాకు నేనుండి ఏ ఏ ఎక్స్పెక్టేషన్స్ అంటే సారీ ఏ గిఫ్ట్లు వద్దు, ఏ సర్ప్రైజ్లు వద్దు. నేను అలాంటి ఎక్స్పెక్టేషన్స్ కూడా నేను పెట్టుకోదలుచుకోలేదు. మనీ పరంగా చాలా సేవ్ చేసుకొని
పెద్దలు కట్టుకున్నా
పెద్దిల్లు ఏమొద్దు, ఒక వన్ బిహెచ్కే చాలు.
ఏం చేసుకున్నావు వన్ బిహెచ్కే?
బెడ్రూమ్లో మనం ఉంటాం, పిల్లల తర్వాత మళ్ళీ సేవింగ్స్ స్టార్ట్ చేద్దాం.
అదే నువ్వు ఒకటిసారి రెండు కొనుక్కుంటే అయిపోతుంది కదా.
ఎందుకు మళ్ళీ వేరే వాళ్ళు వస్తారు,
ఇల్లు ఎక్కువ ఊడ్చాల్సి అని బరువు బరువు కదా నీకు, అది దాని బాధ. ఇల్లు ఊడ్చాల్సి వస్తుంది పక్క రూమ్ కూడా.
మళ్ళీ వేరే వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎస్ఆర్ టీంలో ఉన్న వాళ్ళందరూ వచ్చారు అనుకో, ఎక్కువ బర్డన్ అవుతుంది.
వద్దులే వద్దులే,
ఓకే లేక అట్లా.
ఇక్కడ వచ్చి అక్కడ వచ్చి ఎందుకులే మాకు ఈ లైఫ్ కానీ. సో గైస్ మీ అందరి కోరిక మేరకు
సో ఎలాంటి ఎక్స్ చెప్పు.
I love you Nayanthara.
I love you
మసురా life అయింది.
అంటే ఆఫ్ కెమెరా ఆఫ్
ఆఫ్ కెమెరాలో చెప్పి చెప్పి బోర్ కొట్టుతుంది కదా, ఆన్ కెమెరాలో ఎవరికి చెప్పలేదు కదా, అందుకని
ఎవరికి చెప్పలేదా?
ఎవరి ముందు చెప్పలేదని అది మీనింగ్. సారీ, నీ నీది నాకు కూడా వస్తుంది నీ తెలుగు. పోదామా ఇంకా మనం బయటికి పోవాలి.
పోదమ్మా, కొద్దిసేపు ఉండబుద్ధి అవుతుంది. ఐస్ క్రీమ్ ఇప్పిస్తావా ఇప్పుడు? మోమోస్?
ఈ టైంలో మోమోస్ ఏంటే, ఆ మోమోస్ పిచ్చి ఏంటి, నా పిచ్చి ఉన్నా బాగుండు కదే.
నాకు లైఫ్లో రెండే రెండు ఇష్టం, ఒకటి మోమోస్, ఇంకొకటి నువ్వు.
మోమోసే ఫస్టా? చీ నా జీవితం ఈడ కూడా సెకండ్.
మోమోస్ కన్నా ఫస్ట్ మా డాడీ.
సో గాయ్స్ ఇలా అయిపోయింది.
గైస్ నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది,
కొనిస్తా. ఈడ లేడాడు, ఎప్పుడు ఉంటాడు కదరా, ఇప్పుడు లేడేంటాడు.
మోమోస్ కూడా కావాలనిపిస్తుంది.
అనిపిస్తుంది అనిపిస్తుంది.
మరి బిర్యానీ
తిందాం,
అన్నీ అన్నీ తిందాం.
అన్నీ తిందాం ఈరోజు.
వెజ్ బిర్యానీ రా, వెజ్ బిర్యానీ.
గుడి బయట ఉన్నాం కదరా. సో నయనతార గారు వాళ్ళకి వాళ్ళకి చెప్పేస్తే వెళ్ళిపోదాం అంతే.
ఉమ్, ఉమ్. చెప్పు నువ్వు చెప్పు, నువ్వు తీసుకొచ్చినావు.
సో గైస్ ఇదే ఇంకా టెంపుల్ డేట్ అనుకుంటారా, దీన్ని ఏ డేట్ అంటారో నాకు తెలియదు, ప్రపోజల్ వీడియో అంటారో తెలియదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Vamshigaadi Muchatlu.
Bye guys.
Signing off.